నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం ఆర్డీఓ కార్యాలయం ఎదుట యూటీఎఫ్ ధర్నా. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్థానిక కొత్తపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ను పునరుద్ధరించాలని యూటీఎఫ్ సభ్యులు వినతి పత్రం అందజేశారు.
మరి కేంద్ర ప్రభుత్వం అనైతికంగా సిపిఎస్, జీపీఎస్ స్థానంలో ఓ యూపీఎస్ విధానాన్ని, ఏకీకృత పెన్షన్ విధానాన్ని ఈ మధ్యకాలంలో కేబినెట్ ఆమోదించడం జరిగింది. మరి ఇప్పటికే ఉన్నటువంటి ఈ సిపిఎస్, జీపీఎస్ విధానాలతోనే ఎంతో బాధపడుతున్న ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి ఈ కొత్త కొత్త పథకం అనేది మరింత అశనిపేతంగా మనకు కనబడుతూ ఉన్నది. ఇప్పటికే ఉన్నటువంటి ఓ ఓపీఎస్ విధానంలో ఏదైతే ఉన్నదో ఎటువంటి కంట్రిబ్యూషన్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగి తను సర్వీస్ అంతా పనిచేసిన తర్వాత పెన్షన్ తీసుకునే విధానం నుంచి కంట్రిబ్యూటరీ విధానంతో కొంత తను పే చేస్తూ తీసుకోవాల్సిన విధానం అయితే ఇప్పుడు తీసుకురావడం అనేది జరిగింది. అయితే దీనిలో భాగంగా యూపీఎస్ విధానాలుగా మనం చూసినట్టయితే రిటైర్ అయిన సందర్భంలో వచ్చేటువంటి గ్రాట్యుటీ కానీ లేదా అరవై శాతం అమౌంట్ బ్యాక్ వచ్చేది కనుక ఎటువంటి విధానం కూడా దానిలో ప్రకటించలేదు. ఆ అరవై శాతం వెనక్కి ఇస్తారా లేదా అనే విషయాన్ని కూడా ఏమీ చెప్పలేదు. అదే రకంగా గ్రాట్యుటీ కానీ, డెత్ గ్రాట్యుటీ కానీ, డిఏలు కానీ, పిఆర్సీలు కానీ వచ్చిన వచ్చిన సందర్భంలో వాటి వేటిని కూడా వర్తించకుండా కేవలం ఉద్యోగి తను దాచుకున్నటువంటి పది శాతం డిఏ, పే, డిఏ రెండింటినీ కూడా ప్రభుత్వం మొత్తం కూడా స్వాహా చేసి ఉద్యోగులకి ఏమీ మిగల్చకుండా వాళ్ళకి ఏమీ రిటైర్ అయిన తర్వాత ఇవ్వకుండా చేసే విధానం ఈ యూపీఎస్ విధానంలో అయితే గమనించ కనబడుతూ ఉన్నది. కాబట్టి మేము యూటీఎఫ్గా మాకు యూపీఎస్ కానీ, సిపిఎస్ కానీ, జీపీఎస్ కానీ ఏమీ అవసరం లేదు. మాకు కేవలం ఓపీఎస్, ఎటువంటి కంట్రిబ్యూషను లేనటువంటి పెన్షన్ మాత్రమే కావాలని యూటీఎఫ్గా మేము నినదిస్తూ ఉన్నాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏకీకృత పెన్షన్ విధానానికి అమలుకి వ్యతిరేకిస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి దీనిని వెంటనే ప్రభుత్వం దీని నుంచి వెనక్కి తగ్గి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓపీఎస్ని అమలు చేయాలని మా యూనియన్ తరఫున గట్టిగా కోరుతూ
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్. జిందాబాద్ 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 జిందాబాద్. అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని, అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని, అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని.